Yeah, hello guys, this is Chinnugadu. Welcome back to our YouTube channel. ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. అందరికీ హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ దసరా. ఈ రోజు మా విలేజ్ లో అట్ల బతుకమ్మ అన్నమాట. చాలా మంచిగా జరిగింది. మంచిగా అంటే ఇంకా ఈ వర్షం వల్ల పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు అందరు, మమ్మీ వాళ్ళు, ఆంటీ వాళ్ళు, మా విలేజ్ వాళ్ళు చాలా మంది. మా విలేజ్ లోనే కాదు, ఏ విలేజ్ లో అయినా పండగ ఉన్నప్పుడు, ఏ విలేజ్ లో అయినా పండగ రోజు వర్షం పడితే చాలా బాధ అనిపిస్తుంది. సో బతుకమ్మ పండగ కూడా అదే ఫేస్ చేస్తున్నారు అందరు. చాలా మంది మంచి మంచి చీరలు కొనుకొచ్చుకుంటారు, కట్టుకోవాలనుకుంటారు, కానీ ఏం చేస్తాం, వర్షాన్ని ఆపలేం కదా. అసలుకి ఈ రోజు అట్ల బతుకమ్మ రోజు వీడియో తీద్దామనే ప్లానే లేకుండే, ఇంకా సడన్ గా ఎందుకో తీయాలనిపించింది. అందరినీ తీయలేకపోయినా, సో ఎవరన్నా మిస్ అయితే ప్లీజ్, I'm extremely sorry, ఎవరు ఏమనుకోకండి. ఎందుకంటే అసలు నా ప్లాన్ లో లేదు, నా మైండ్ లో లేదు అసలు వీడియో తీద్దామని చెప్పేసి. ఇంకా సడన్ గా వచ్చినా సడన్ గా వీడియోస్ తీసుకున్నా. పెద్ద బతుకమ్మ రోజు అయితే అందరినీ ఖచ్చితంగా వీడియో తీస్తా. ఎవ్వరు తొందర తొందరగా బతుకమ్మ లేపి చెర్లకు తీసుకొని పోకండి. నేను వచ్చేంత వరకు కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్, వెయిట్ చేయండి. నేను వచ్చి అందరినీ ప్రాపర్ గా మంచిగా వీడియో తీసుకునేంత వరకు. ఈ వీడియోలో కొంతమంది మిస్ అయ్యారు, ప్లీజ్ దయచేసి ఏమనుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పెద్ద బతుకమ్మ రోజు అయితే ఖచ్చితంగా అందరినీ కవర్ చేస్తాను. సరే, ఇంకా లేట్ ఎందుకు, let's watch and enjoy. చూడండి మా మమ్మీ, ఇగో అట్లాంటివి అట్ల బతుకమ్మ రోజు మా మమ్మీ అట్లు ఇట్లా చేసింది. అన్ని పెడతా. మా ఇంటి అట్ల బతుకమ్మ. గింత చిన్నగా పేర్చినవేంది మమ్మీ బతుకమ్మని? This is my sweet house. ఇదిగో, ఇది నా యూట్యూబ్ సిల్వర్ బటన్. నాకు చాలా ఇష్టమైన బొమ్మ అది.
ఎల్లేనే వియ్యాలో. హలో, అలిమెడ దాటే వియ్యాలో, అలిమెడ దాటే వియ్యాలో. హలో, పిల్లలాడేటి వియ్యాలో, బంకులు దాటే వియ్యాలో. హలో, బలలాడేటి వియ్యాలో, బంకులు దాటే వియ్యాలో. హలో, సిరగనలాడే వియ్యాలో, చింతలు దాటే వియ్యాలో. హలో, గుట్టపారిన వియ్యాలో, గుమ్మలు దాటే వియ్యాలో. హలో, తల్లి పర్వాతి వియ్యాలో, ఏటి ఎల్లేనే వియ్యాలో. హలో, తల్లి పర్వాతి వియ్యాలో, ఏటి ఎల్లేనే వియ్యాలో. హలో, హంకం తోటి వియ్యాలో, పోయన మారి వియ్యాలో. హలో, నాకన్నానే వియ్యాలో, దండాలాని వియ్యాలో. హలో, పాదాలకు వియ్యాలో, దండమన పాయ వియ్యాలో. హలో, హంకారామ వియ్యాలో, పార్వతికేమో వియ్యాలో. హలో, ఎట్లా చేస్తావో వియ్యాలో, నేను చూస్తానే వియ్యాలో.
అలా నీ ఏం మాట వియ్యాలో నేను ఉంటానే వియ్యాలో.
ఏం బాట వియ్యాలో నేను ఉంటానే వియ్యాలో.
అలా ఎక్కడ పోతే వియ్యాలో. ఉయ్యాలో.
మనకు ఉయ్యాలో ఎంత ముల్లేలు ఉయ్యాలో.
ఎన్ని మందేలు ఉయ్యాలో ఉన్నాయి గాని ఉయ్యాలో.
ఎన్ని ముల్లేలు ఉయ్యాలో ఉన్నాయి గాని ఉయ్యాలో.
ఎన్ని బంగ్లాలు ఉయ్యాలో ఉన్నాయి గాని ఉయ్యాలో.
పలుకు ముల్లయ్య ఉయ్యాలో వలకలేదు ఉయ్యాలో.
రాజా పిట్టలే పిల్లలే నిల్లు ఉయ్యాలో పిట్టగుల్లో ఉయ్యాలో.
పిల్లలే నిల్లు ఉయ్యాలో పిట్టగులో ఉయ్యాలో.
పిల్లలే నిల్లు ఉయ్యాలో పిట్టగుల్లో ఉయ్యాలో.
పిల్లలే నిల్లు ఉయ్యాలో పిల్లలే నిల్లు ఉయ్యాలో బలుగులో ఉయ్యాలో.
బాలలే నిల్లు ఉయ్యాలో బలుగుల్లో ఉయ్యాలో.
బాలలే నిల్లు ఉయ్యాలో బలుగులో ఉయ్యాలో.
పరాయి పిల్లకు ఉయ్యాలో సొమ్ములు పెడితే ఉయ్యాలో.
పరాయి పిల్లల ఉయ్యాలో సొమ్ములు పెడితే ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో బ్రహ్మల సేటు ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో భవన్ సేటు ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో బ్రహ్మల సేటు ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో బ్రహ్మల సేటు ఉయ్యాలో.
పరాయి పిల్లకు ఉయ్యాలో చీరలు కడితే ఉయ్యాలో.
పరాయి పిల్లలు ఉయ్యాలో చీరలు కడితే ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో బ్రహ్మల సేటు ఉయ్యాలో.
పైకము సేటు ఉయ్యాలో బ్రహ్మల సేటు ఉయ్యాలో.
ఇట్లా కాదానే ఉయ్యాలో వాళ్ళు కాదానే ఉయ్యాలో.
ఇట్లా కాదానే ఉయ్యాలో వాళ్ళు కాదానే ఉయ్యాలో.
వాళ్ళు కాదానే ఉయ్యాలో బాధలు మారి ఉయ్యాలో.
వాళ్ళు కాదానే ఉయ్యాలో బాధలు మారి ఉయ్యాలో.
వాళ్ళు కాదానే ఉయ్యాలో ఎడుచుకుంటాను ఉయ్యాలో.
వాళ్ళు కాదానే ఉయ్యాలో ఎత్తుకుంటానే ఉయ్యాలో.
ఎడుచుకుంటానే ఉయ్యాలో తవ్వలు కాద ఉయ్యాలో.
ఎత్తుకుంటానే ఉయ్యాలో తవ్వలు కాద ఉయ్యాలో.
తవ్వలు కాద ఉయ్యాలో పడతా ఉన్నారు ఉయ్యాలో.
తవ్వలు కాద ఉయ్యాలో పడతా ఉన్నారు ఉయ్యాలో. చేతుల కట్టె ఉయ్యాలో.
చేతుల కట్టె ఉయ్యాలో సంకకు జోల ఉయ్యాలో.
చేతుల కట్టె ఉయ్యాలో సంకకు జోల ఉయ్యాలో.
వాళ్ళకు కాద ఉయ్యాలో ముని కాదానే ఉయ్యాలో.
వాళ్ళకు కాద ఉయ్యాలో.
వాళ్ళను చూసి ఉయ్యాలో.
వాళ్ళు కాదానే ఉయ్యాలో వాళ్ళను రాజులు ఉయ్యాలో సీతను వచ్చి ఉయ్యాలో. బిల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము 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 ఉయ్యాలో. బిల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయి ఉయ్యాలో. బిల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయి ఉయ్యాలో. బిల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయి రాజులు ఉయ్యాలో.
పిల్ల చెప్పే నాకు, దేంట్లో కనిపించాలో చెప్పు నాకు.
పెరిమెయ్యేసి ఉయ్యాలో, పెసరపప్పేసి ఉయ్యాలో.
పెరునయ్యేసి ఉయ్యాలో, పెసరపప్పేసి ఉయ్యాలో.
కగిన్నె వేసి ఉయ్యాలో, కందిపప్పేసి ఉయ్యాలో.
కరుణయ్యేసి ఉయ్యాలో, కందిపప్పేసి ఉయ్యాలో.
కమలవన్నాము ఉయ్యాలో, బొంచేసినారు ఉయ్యాలో.
కమలవన్నాము ఉయ్యాలో, బొంచేసినారు ఉయ్యాలో.
వాళ్ళు ముగ్గురు ఉయ్యాలో, అన్నము తిని ఉయ్యాలో.
వాళ్ళు ముగ్గురు ఉయ్యాలో, అన్నము తిని ఉయ్యాలో.
అన్నము తిని ఉయ్యాలో, తండ్రి కంబోజ ఉయ్యాలో.
అన్నము తిని ఉయ్యాలో, కంబోజ ఉయ్యాలో.
తండ్రి కంబోజ ఉయ్యాలో, బిడ్డకు రాధ ఉయ్యాలో.
తండ్రి కంబోజ ఉయ్యాలో, బిడ్డకు రాధ
ఉయ్యాలో, చెప్పు ఉయ్యాలో.
చెప్పుర బిడ్డ ఉయ్యాలో, చెమలెట్టాని ఉయ్యాలో.
ఇంటవ బిడ్డ ఉయ్యాలో, ఇది ఒక మాట ఉయ్యాలో.
ఇంటవ బిడ్డ ఉయ్యాలో, ఇది ఒక మాట ఉయ్యాలో.
తండ్రి కంబోజ ఉయ్యాలో, చెప్పిండు గాని ఉయ్యాలో.
తండ్రి కంబోజ ఉయ్యాలో, చెప్పిండు గాని ఉయ్యాలో.
బిడ్డ ఉయ్యాలో, బిడ్డ పాపమ్మ ఉయ్యాలో, ఏడ్చుకుంటానే ఉయ్యాలో.
బిడ్డ పాపమ్మ ఉయ్యాలో, ఏడ్చుకుంటానే ఉయ్యాలో.
గోలు గోలు నా ఉయ్యాలో, గోలుతున్నది ఉయ్యాలో.
గోలు గోలు నా ఉయ్యాలో, గోలుతున్నది ఉయ్యాలో.
వంబన తల్లి ఉయ్యాలో, వల తెరుకుంట ఉయ్యాలో.
వంబన తల్లి.
నడవండి మెల్లిగా. కొంచెంసేపు ఆగితే ఏమైతుండేనే? హాయ్. కొంచెంసేపు ఆగితే అయిపోతుండే కానీ వచ్చేవారికి. Hi, hi, hi. నమస్తే.
నమస్తే.
Hi, hi.
Chinnu, Chinnu, Telangana బతుకమ్మ తీయు.
తెలంగాణ.
ఏ, మాది పువ్వు బతుకమ్మ అమ్మా, ఇది తెలంగాణ బతుకమ్మ.
అందరి ప్లాస్టిక్ బతుకమ్మలా?
అచ్చమైన తెలంగాణ గునుగు బతుకమ్మ
తంగేడు ఉండాలా ఫస్ట్? చిన్ని కడుగు, కానీ మనం మాత్రం రాం దాంట్లో.
లేదు వియ్యాలో.
పట్టుకుంటేనే వియ్యాలో అందుతలేదు.
వియ్యాలో, పట్టుకుంటేనే వియ్యాలో దొరుకుతలేదు వియ్యాలో.
పట్టుకుంటేనే వియ్యాలో దొరుకుతలేదు.
వియ్యాలో, గంగ నీకు శరణు వియ్యాలో, మన్నించు గంగ వియ్యాలో.
గంగ నీకు శరణు వియ్యాలో, మన్నించు గంగ వియ్యాలో.
వియ్యాలో, కొడుకు వీరన్నను వియ్యాలో, నీకిస్త గంగ వియ్యాలో.
కొడుకు వీరన్నను వియ్యాలో, నీకిస్త గంగ వియ్యాలో.
హలో, నీ కొడుకు అయితే వియ్యాలో, నా కొడుకు కాద వియ్యాలో.
నీ కొడుకు అయితే వియ్యాలో, నా కొడుకు కాద
వియ్యాలో. నీ కొడుకునే వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
నీ కొడుకు అయితే వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
వియ్యాలో, కొడలు భద్రాను వియ్యాలో, ఇస్త గంగమ్మ వియ్యాలో. వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
కొడలు భద్రమ్మ వియ్యాలో, నాకెందుకు అక్క
వియ్యాలో. నీ కొడలైతే వియ్యాలో, నా కొడలు కాద వియ్యాలో.
నీ కొడలైతే వియ్యాలో, నా కొడలు కాద వియ్యాలో.
హలో, బిడ్డ పోసవ్వను వియ్యాలో, ఇస్తానే గంగ వియ్యాలో.
బిడ్డ పోషవ్వను వియ్యాలో, ఇస్తానే గంగ వియ్యాలో.
హలో, వియ్యాలో, బిడ్డ పోసవ్వ వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
బిడ్డ పోషవ్వ వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
హలో, నీకు బిడ్డ అయితే వియ్యాలో, నాకు బిడ్డ కాద వియ్యాలో.
నీకు బిడ్డ అయితే వియ్యాలో, నాకు బిడ్డ కాద వియ్యాలో.
లో, శివుని పూజకు వియ్యాలో. హలో, నైసిరాలు వియ్యాలో, ఇస్త గంగమ్మ వియ్యాలో.
నైసిరాలు వియ్యాలో, ఇస్త గంగమ్మ వియ్యాలో.
హలో, నీ సిరాలు వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
నీ సిరాలు వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
హలో, నై సొమ్ములు వియ్యాలో, ఇస్త గంగమ్మ వియ్యాలో.
నై సొమ్ములు వియ్యాలో, ఇస్త గంగమ్మ వియ్యాలో.
వియ్యాలో, నీ సొమ్ములు వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
నీ సొమ్ములు వియ్యాలో, నాకెందుకు అక్క వియ్యాలో.
హలో, ఏం చేతు నేను వియ్యాలో, ఎందుకు.
హాయ్. హాయ్. నమస్తే. ఎప్పుడు? మధ్యాహ్నం.
ఉయ్యాలో, మన పెద్దన్న ఉయ్యాలో.
లో, కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీళ్ళు తీసెను వియ్యాలో.
కళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసెను ఉయ్యాలో.
లో, కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీళ్ళు తీసెను వియ్యాలో.
కళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసెను ఉయ్యాలో.
లో, ఎందుకే చెల్లెల వియ్యాలో, ఏమి కష్టాలు వియ్యాలో.
ఎందుకే చెల్లెల ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో.
లో, ఎందుకే చెల్లెల వియ్యాలో, ఏమి కష్టాలు వియ్యాలో.
ఎందుకే చెల్లెల ఉయ్యాలో, ఏమి కష్టాలు
వియ్యాలో. చెర్మి వారితో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో.
చెర్మి వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
లో, చెర్మి వారితో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో.
చెర్మి వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
ఎత్తుకో బిడ్డను వియ్యాలో, ముడుచుకో కురులు వియ్యాలో.
ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో.
ఎత్తుకో బిడ్డను వియ్యాలో, ముడుచుకో కురులు వియ్యాలో.
ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో.
చర్మి వారితో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో.
శర్మి వారితోనే ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
చర్మి వారితో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో.
శర్మి వారితోనే ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో.
అలో పట్టె మంచం మీద వియ్యాలో, పవలించిన మామ వియ్యాలో.
పట్టె మంచం మీద ఉయ్యాలో, ప్రవలించిన మామ ఉయ్యాలో.
పట్టె మంచం మీద వియ్యాలో, పవలించిన మామ వియ్యాలో.
పట్టె మంచం మీద ఉయ్యాలో, ప్రవలించిన మామ ఉయ్యాలో.
కుసబ మల్ల వియ్యాలో, కుంకుమ బొట్టు వియ్యాలో. కుసబ మల్ల వియ్యాలో, కుంకుమ బొట్టు వియ్యాలో. హలో కంబజరాజు వియ్యాలో, వైన ఉన్నాడు వియ్యాలో. కంబజరాజు వియ్యాలో, వైన ఉన్నాడు వియ్యాలో. లో ఎకతానికి వియ్యాలో, గుర్రాలు ఉండే వియ్యాలో. ఎకతానికి వియ్యాలో, గుర్రాలు ఉండే వియ్యాలో. లో ఎలతానికి వియ్యాలో, రాజ్యమున్నది వియ్యాలో. ఉండే వియ్యాలో.
రామ వియ్యాలో, రామన శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో, రామని శ్రీరామ వియ్యాలో.
రామ రామానంది వియ్యాలో, రాగమెత్తరదు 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 వియ్యాలో.
హరి హరి ఓ రమ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరి హరి ఓ దేవ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరి హరి ఓ రమ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరి హరి ఓ దేవ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో.
హరి అన్న వారికి వియ్యాలో, అవధులు లేవు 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 వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మోక్షంబు కలుగు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మోక్షము కలుగు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మోక్షంబు కలుగు వియ్యాలో.
శరణన్న వారికి వియ్యాలో, మోక్షము కలుగు వియ్యాలో.
రామ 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 వియ్యాలో, రామన శ్రీరామ రామ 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 వియ్యాలో, రామన శ్రీరామ వియ్యాలో.
శ్రీరామ వియ్యాలో. రామ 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 వియ్యాలో.
తరదు వియ్యాలో.
రామ రామానంది వియ్యాలో, రాగమెత్తరదు వియ్యాలో.
నెత్తి మీద సూర్యుడ వియ్యాలో, నేలవన్నె కడ వియ్యాలో.
నెత్తి మీద సూర్యుడ వియ్యాలో, నేలవన్నె కడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ వియ్యాలో, నేలవన్నె కడ వియ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నె కడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ వియ్యాలో, బాలకుమారుడ వియ్యాలో.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
Hi, hi, hi. పంపిస్తా.